నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నా tiffin centre గురించి కొన్ని విషయాలు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే, ఆల్రెడీ నేను టిఫిన్ ఒక చోట పెడుతున్నాను కదా, అక్కడ నుంచి తీసేయమన్నారు. ఎందుకు తీసేయమన్నారు, ఇక మీద నేను ఇంకా కంటిన్యూ చేస్తానా, ఇలా చాలా విషయాలు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తుంది, నా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంక్రాంతి నిలబెట్టారు కదా, ముగ్గులు అయితే సంక్రాంతి ముగ్గు వేసాను. మార్కెట్ నుంచి వస్తూ కాలీఫ్లవర్ తీసుకొచ్చానండి. 2 పూలు అయితే ఏమో 50 రూపాయలట, ఒక్కటైతే 30 అంట. నేను ఒక్కటే తీసుకొచ్చాను, కాస్త పెద్ద చూసి. ఇవాళ టమాటాలు వేసి ఇంకా కర్రీ అయితే వండేస్తున్నానండి. నాకు తెలిసి దాదాపుగా 2 years అయినట్టుంది కాలీఫ్లవర్ వండక. ఎందుకు ఇవాళ వండాలనిపించింది, కానీ వండానులే కానీ నేను అసలు టేస్ట్ చేయలేదు. ఇవాళ అసలు పనే కాలేదు ఇంట్లో, ఎందుకంటే టిఫిన్ పని అంటే మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా నేను తింటే ఇంకా ఆలస్యం అయిపోయిద్దామని చెప్పి తినడమే మానేసి టిఫిన్ దగ్గరికి వెళ్ళానా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ చేత ఇలాంటి మాటలు వినాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందో కూడా చెప్తానండి. నేను నార్మల్గానే ఇంకా రోజులాగానే వెళ్ళానమాట. వెళ్ళిన తర్వాత సగం వ్యాపారం అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇంకా రేపటి నుంచి టిఫిన్ పెట్టొద్దు అని చెప్పేశారు. అరే ఎందుకని అంటే, ఇక్కడ అంతా రొచ్చు అవుతుంది, మాకు ఊడ్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది, పెట్టొద్దు నువ్వు అని చెప్పారనమాట. నాకు ఆకాశం తలపైన వచ్చబడినట్లుందండి. ఎందుకని అసలు బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి తీసేస్తే ఒక ప్లేస్ మనకు అలవాటు అయ్యి, మనకే కాదు customers కూడా అలవాటు అయిన తర్వాత అక్కడ నుంచి తీసేయమంటే చాలా బాధ కలుగుతుంది కదా, అలా అనిపించింది అనమాట. అక్కడి నుంచి తీసేసి ఎక్కడ పెట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు. చాలా బజార్లు ఉంటాయి, కానీ మళ్ళీ మనకు ఆ జనం అలవాటు అవ్వాలి కదండి. ఆ ప్లేస్ కూడా మనకి కలిసి రావాలి. అంటే ఇప్పటికేదో పెద్దగా సంపాదించింది నేను ఏమీ లేకపోయినా, ఏదో బయటికి పనికి వెళ్తే ఎంత వస్తాయో ఒక 400, ఒక్కొక్కసారి 500 అలా వచ్చేటివి కదా. అదేదో నా సొంత వ్యాపారంలో వస్తుంది, పని ఎక్కువైనా కానీ మన చేతిలో పని ఎప్పుడు కావాలంటే అప్పుడు సెలవు పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేకపోతే కాస్త ఒంట్లో బాగాలేకపోయినా, ఇవాళ ఒంట్లో బాగాలేదనుకోండి, మన పనే కాబట్టి ఇవాళ ఆపుకుందామని అనిపించిద్ది. అదే బయట పనికి వెళ్తే కనుక కుదరదనమాట అలా ఆపుకోవడం కదా. వాళ్ళు అడగాలి, వాళ్ళు ఒప్పుకోకపోతే మళ్ళీ అంతే, మళ్ళీ వాళ్ళ కోపం వచ్చినా మనమే మానేయాలి, మన కోపం వచ్చినా కానీ మనమే మానేయాలి బయట పనికి వెళ్తే. అదే మన సొంత పని అనుకోండి, అదే మన సొంత పని అయితే కనుక మన ఇష్టం అనమాట. ఇంకా లాభం ఉన్నా లేకపోయినా అలా కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు నేను అసలు ఎక్కడ పెట్టాలో అర్థం కావడం లేదు. customers ఇప్పుడు దాకా మనకు అలవాటు అయ్యారు, ఒక ప్లేస్ అనేది జనానికి కూడా తెలిసింది. మరి నేను ఇంకెక్కడ తీసుకెళ్ళి పెడితే మళ్ళీ మొదటి కాడి నుంచి స్టార్ట్ అయితే చాలా కష్టం కదా. అసలు వ్యాపారమే ఆపేయాలనిపిస్తుంది. వ్యాపారం మానేసి ఎక్కడికి వెళ్తాం పనికి, ఎవరి దగ్గరికి వెళ్తాము? ఎక్కడికి వెళ్ళినా కానీ పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు 6 వరకు ఉండొచ్చు, లేకపోతే 8 వరకు ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఆడవాళ్ళు 10ంటికి కూడా పని నుంచి వస్తున్నారు. అంటే ఆ పనిని బట్టి ఉంటుందిలేండి టైమింగ్ అనేది. నేను ఈ ఫస్ట్ నుంచి కూడా నాకు ఈ 15 లేదా 12 సంవత్సరాల నుంచి సొంతంగానే పెట్టుకుంటున్నాను. మధ్యలో 1-2 సంవత్సరాలు అనుకుంటా వేరే చోట జ్యూస్ స్టాల్కి వెళ్ళాను. నాకు ఎక్కువ శాతం నా సొంత పనే అలవాటైపోయింది. ఈ వ్యాపారమే కష్టమో నష్టమో ఉన్నా లేకపోయినా, వానైనా వరదైనా ఎండైనా నేను ఏదో పెట్టుకుంటా ఇప్పుడు దాకా లాక్కొచ్చాను మా కుటుంబాన్ని. ఇప్పుడైతే ఇంకా సడన్గా ఆవిడ పెట్టొద్దు అనేసరికల్లా నా మెయిన్ నాకు ఆ ప్లేస్ బాగా అలవాటైపోయింది. మెయిన్ ప్లేస్ నాకు బాగా అలవాటైపోయింది. ఆ ప్లేస్ తీసేసి వేరే చోటుకి వెళ్ళాలంటే అసలు చాలా కష్టంగా ఉందన్నమాట. ఏంటో అసలు ఏం చేయాలో నాకే అర్థం కావడం లేదు. సరే పని మానేసేద్దామంటే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పని మానేసి ఇంట్లో కూర్చుంటే ఎక్కడ అవుతుంది చెప్పండి. పిల్లలు ఇంకా బాధ్యతలు తీరలేదు, వాళ్ళు చదువుకుంటున్నారు. ఏంటో ఆశలు మాత్రం నేను అదే చెప్తూ ఉంటాను, మనలాంటి వాళ్ళకి ఆశలు మాత్రం ఎంతో ఉంటాయి, కానీ అవకాశాలు మాత్రం చాలా తక్కువ. వచ్చిన అవకాశాలు కూడా చూసారా, ఏదో పెట్టుకుంటున్నాంలే పిల్లల్ని ఏదో చదివించుకుంటున్నాంలే రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నానంటే ఇలాంటి అడ్డంకులు ఉంటూ ఉంటాయి అన్నమాట. నాకు ఆలోచనే, నాకు ఏం చేయాలో ఎలాంటి ఆలోచన చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళి పెడతాము, అక్కడ కూడా వెళ్ళిపోమంటే ఇప్పుడు మన దాని కాని దాని చోట మళ్ళీ వెళ్ళిపోమంటే మళ్ళీ పరిస్థితి ఏంటి, అక్కడి నుంచి కూడా వచ్చేయాలా? అలా ఎన్ని చోట్ల మారుతాము? ఇలా నిలకడలేని వ్యాపారం ఎంతవరకు చేస్తానో అసలు నాకే అర్థం కావడం లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వ్యాపారాలు మనకు అవసరమా అని చెప్పి. దానితోడు నా హెల్త్ కూడా, ఈ వ్యాపారం tiffin centre అంటే చాలా పని ఉంటుంది, అందరికీ తెలుసు. ఇలా డైలీ వర్క్ మూలంగా హెల్త్ చాలా వరకు డ్యామేజ్ అయిపోయిందండి నాకు. చాలా చాలా వరకు అసలు ఓపికే ఉండడం లేదనమాట. ఏదో ఇంకా మన బాధ్యత మనల్ని ముందుకు నడుతుంది తెల్లారు లేవగానే అని చెప్పి నేను ముందుకు వెళ్తున్నాలే కానీ ఓపిక ఉండి అయితే కాదు, ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాను. వారంలో ఒక రోజు సెలవు పెట్టుకుంటే అలాగా చేస్తున్నాను, కానీ ఉపయోగం ఉండడం లేదు. అంతే, ఫస్ట్ నుంచి అంతే. మనం ఏదో చేద్దామని ట్రై చేస్తాము కానీ అవ్వదు. కొంతమందికి ఇలా పెట్టంగానే అలా క్లిక్ అయిపోయింది వ్యాపారం. వ్యాపారం సమస్య కాదు, ఎందుకంటే మా customers నేను ఎక్కడ చూసినా నేను ఎక్కడ పెట్టినా వస్తారని నమ్మకం ఉంది. కానీ అందరికీ తెలియాలంటే టైం పట్టింది కదా, కొంత టైం వేస్ట్ అయ్యింది కదా. అలాంటి ఆ టైం మనకి ఎంతో ఉపయోగపడింది కదా ఆ వ్యాపారం మనకి, అదనమాట. కానీ అసలు పెట్టాలా లేకపోతే తీసేయాలా ఎక్కడికైనా వెళ్ళాలా నాకే అర్థం కావడం లేదు. మీ యొక్క సజెషన్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. 2025లో ఇలాగా చివరిలో ఇలాంటి మాటలు నేను వినడానికి నాకు చాలా కష్టంగా ఉంది. ఈ 4 రోజులు పోతే న్యూ ఇయర్ వచ్చేసింది కదండి. ఏమోలే, మీకు మాకు మన అందరికీ కూడా 2026 నుంచైనా మంచి రోజులు రావాలని నేను ఆ దేవుణ్ణి నిజంగా మనస్ఫూర్తిగా నేను హార్ట్ఫుల్లీ కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పటి వరకు పడిన కష్టాలు చాలు. ఇక మీదటైనా కొత్త సంవత్సరం నుంచి మనకి ఇంకా మంచి జరగాలని, మనం అనుకున్నవన్నీ సాధించాలని నేను కోరుకుంటున్నాను. చూడాలి. ఇదిగోండి, ఇదే ఆశ. మిడిల్ క్లాస్ జీవితం అంటేనే ఆశ కదా, ఇలా ఆశ పడుతూనే ఉంటాము. కానీ దేవుడు ఇవ్వాలి కదా మనకు కూడా. నేను మాత్రం అదే కోరుకుంటున్నాను. మీ కామెంట్స్ని తెలియచేస్తారు కదా. బాయ్.